ఈరోజు టీడీపీ పార్టీ అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తున్నందుకు కృతజ్ఞతలు, కంగ్రాచులేషన్. అదేవిధంగా టీడీపీ నాయకులకు కానీ అయితే ఏదైతే ప్రమాణ స్వీకారానికి ప్రధానమంత్రి, హోంమంత్రి అందరూ దేశం నుంచి వస్తున్నారు. మన రాష్ట్రం నుంచి సినీ ప్రముఖులు మెగాస్టార్ చిరంజీవి, రజనీకాంత్కి అందరూ ఆహ్వానాలు అందాయి. అందరికి ఆహ్వానాలు అని సీఎం ప్రమాణ స్వీకారం అనేది అందరూ చూడాలి. ప్రతి ఒక్క రాష్ట్ర ప్రజలందరూ చూడాలి. రాష్ట్ర ప్రజలు చూసే విధంగా అన్ని ఛానళ్ళకి పర్మిషన్ ఇవ్వాలి. కానీ కక్ష గట్టుకున్నట్టుగా ఏదైతే నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయకముందే కొన్ని టీవీ ఛానల్స్ మీద ఇలా కక్ష కట్టి ఆ ఛానల్స్ మా ప్రమాణ స్వీకారాన్ని ప్రసారం చేయకూడదు, మా ప్రమాణ స్వీకారానికి రాకూడదు అనే విధంగా ఆంక్షలు విధించడం ఎంత దారుణమో చూడండి. ఇప్పుడు టీవీ ఛానల్ అనేది ఏ ప్రభుత్వం ఉన్నా కానీ ఆ ప్రభుత్వాన్ని చూపిస్తా, ఈ ప్రభుత్వం ఎటైనా ప్రభుత్వాన్ని చూపిస్తుంటాయి. ఏమి సొంత ఛానల్స్ కాదు కదా. కొన్ని పచ్చ మీడియా ఛానల్స్ ఉన్నాయి. పచ్చ మీడియా ఛానల్స్ మొత్తం అదే చూపిస్తాయి బూచి గుట్టినట్టుగా. ప్రతిపక్షంలో ఉన్న అలానే చూపిస్తే, మామూలుగా ప్రభుత్వంలో ఉన్నా కానీ అలానే చూపిస్తూ ఉంటాయి. మరి వాటిని ఏం గత ప్రభుత్వం అయినా బ్యాన్ చేసిందా? అసలు రానియకుండా ఏమైనా చేసిందా? చేయలేదు కదా. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తుంటే ఆ ఛానల్స్ రాకూడదు, మా ప్రమాణ స్వీకారం మీరు చూపించకూడదంటే ఎలా? అది కరెక్టా? నారా చంద్రబాబు నాయుడు గారు ఇదేనా మా సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తుంటే మొదటగా కక్ష తీర్చుకోవడం అంటే ఇదేనంటారా? ఇది కరెక్టా? ఎంత దారుణమో చూడండి, మీరే ఒకసారి ఆలోచించండి రాష్ట్ర ప్రజలు. గతంలో వైసీపీ పార్టీ ఉన్నప్పుడు ఇంత దారుణంగా వ్యవహరించిందా రాష్ట్రంలో? ఈ దాడులకు కానీ, ఏదైతే ఇప్పుడు సీఎం ప్రమాణ స్వీకారం చేసే దానికి కానీ ఇంత దారుణంగా వ్యవహరించిందా? సీఎం ప్రమాణ స్వీకారం చేయకముందే ఇంత దారుణాలకు ఒడికడితే ఇంకా ప్రమాణ స్వీకారం తీసుకున్న బాధ్యతలు తీసుకున్న తర్వాత ఎంత కఠినంగా ఉంటుందో ఆంధ్రప్రదేశ్లో ప్రజలకి ఇంకా తిరిగే పరిస్థితిగా లేకుండా చేస్తారా, లేకపోతే అడ్డగోళంగా దాడులు చేస్తారా? ఏదైతే TV9, NTV, 10 TV, సాక్షి టీవీల మీద ఆంక్షలు విధించి ఈ ఏదైతే సీఎం ప్రమాణ స్వీకారానికి మిగతా వాటికి కానీ బంద్ చేసే విధంగా ఎంత దారుణం అది. ఒకే ఛానల్ మీద ఇంత దారుణంగా చేయడం, స్వేచ్ఛ ఆడుంది, మనిషికి స్వేచ్ఛ ఆడింది, టీవీ ఛానల్ స్వేచ్ఛ ఆడింది.
ప్రభుత్వ ఇప్పుడు నువ్వేం ఉన్నది చూపించారు. ఏమి వాళ్ళ కల్పితం ఏమైనా చూపించి కుట్ర ఏదైనా చేసి పలానా ప్రభుత్వం మీద, పలానా పార్టీ మీద కుట్ర చేసి ఇలా చూపించారు అంటే అది ఏదైనా కోర్టుకేయడమా లేకపోతే కఠిన ఏదైనా మామూలుగా చట్టపరంగా చర్యలు తీసుకోవాలి దానికి. అలా కాకుండా మీరు రాకూడదు, మీరు మా ప్రసారం చూపించడం ఎంత దారుణం చూడు. మొత్తానికి టీడీపీ పార్టీ కుట్రని బట్టబయలు చేసినట్టే జరిపింది. ప్రమాణ స్వీకారం చేయకముందే ఇంత కుట్ర బట్టబయలు చేసిందో అర్థం చేయండి మీరు కానీ.